D twenty four news కి స్వాగతం. జగపతి నగరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రజాభిమాని, సేవాస్ఫూర్తికి ప్రతీక అయిన స్వర్గీయ కాళ్ల దొంగబాబు వర్ధంతి కార్యక్రమం టీడీపీ శ్రేణుల ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి మౌనవ్రతంతో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ కాళ్ల దొంగబాబు తన జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేసిన మహానుభావుడని, గ్రామాభివృద్ధి, పేదల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి, స్థానిక సర్పంచ్ గుడాల శ్రీలత, సొసైటీ చైర్మన్ కుర్ల చిన్నబాబు, తూము కుమార్, కాళ్ల వెంకటేష్, ఆళ్ల శ్రీమన్నారాయణ, ఆళ్ల నానాజీ, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దొంగబాబు గారు మన మధ్యన రాకపోవడం చాలా బాధాకరం. ఆయన ప్రతి ఫంక్షన్కి ఏ ఏ కార్యక్రమం ఉన్నా కూడా అందరికంటే ముందు ఆయన ఉండి అందరినీ నడిపించేవాడు ఆయన. అటువంటి వ్యక్తి మన మధ్యన రాకపోవడం చాలా బాధ బాధగా ఉంది. ఆయన మెయిన్ రోడ్ని మన వెంకటేష్ గారు ఇంచుమించుగా కవర్ చేస్తున్నారు చాలా మటుకు. అదేవిధంగా వెంకటేష్ కూడా ఆయనంత పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను మీ అందరూ.
అని చెప్పారు. మనకు మనకు ఒక ఉపదేశం చేశారు మీటింగ్లో. అదే ఆలోచన ఆ రోజు ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మనందరం కట్టుబడి ఆయన నిర్ణయానికే కట్టుబడి ఉంటాం. ఖచ్చితంగా ఆయన తీసుకున్న నిర్ణయం ఆల్రెడీ తీసుకున్నారు. ఆయన అదే నిర్ణయం కంటిన్యూ అవుతుంది. అందరూ మరి చెప్పిన మాటలు ఆ కుటుంబం నుంచి ఎవరికో సర్పంచ్కి సపోర్ట్ చేయాలో అందరూ చెప్తున్నారు. అందుకని ఎమ్మెల్యే గారి నిర్ణయం ఏదైనా ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని మనం కట్టుబడి ఆయన మర్చిపోకుండా కుటుంబం నుంచి ఒక సభ్యుడిని పెడతారో ఎమ్మెల్యే గారి ఇష్టం ఏం చేసినా ఆయన దాని ప్రకారంగా మనందరం ముందుకు వెళ్తామని ఆశిస్తూ ఈ సభ ముగించడం.
అందరికీ నమస్కారం అండి. ఈ దొంగబాబు అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగులో ఇంటికి వచ్చి సూరిబాబు నువ్వు రాజకీయంలోకి రావాలి అని చెప్పేసి మొట్టమొదటి వ్యక్తి నాకు తెలిసిన వ్యక్తి ఎవరంటే కాళ్ళ దొంగబాబు గారు. ఈ దొంగబాబు అనే వ్యక్తి లేకపోతే నాకు రాజకీయ భవిష్యత్తు లేదు. ఆ ఇవాళకి కూడా ఆ కుటుంబం అంటే నాకు గర్వమైన ప్రేమ. ఆయన గీసిన గీతను ఎప్పుడు కూడా నేను దాటి వెళ్ళలేదు. కాళ్ళ దొంగబాబు అనే వ్యక్తి లేక నాకు చాలా లోటుగా ఉన్నది. ఆ కాళ్ళ దొంగబాబు గారి ఆశయం నెరవేరాలని, ఆ కుటుంబంలో ఎవరో ఒక సర్పంచ్ పదవి కావాలని మీరందరూ సహకారం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.
రూపారా రూపారా.
కాళ్ళ దొంగబాబు గారు అనే వ్యక్తి ఆయన చనిపోయే వరకు కూడా పంచాయతీ సర్పంచ్ పంచాయతీ సర్పంచ్ పంచాయతీ సర్పంచ్గానే ఆయన చనిపోవడం జరిగిందండి. ఆ జెండా వందనం రోజు నాడు కూడా సర్పంచ్ గారు రాంబాబు గారు, సతీమణి గారు రామ మన శ్రీలత గారు కూడా రాంబాబు మన దొంగబాబు గారు రాలేదేంటి రాలేదేంటి అనుకుంటే తీరా ఆ రోజు జ్వరంగా ఉంది అని చెప్పేసి ఏదో సాధారణ జ్వరం అనుకున్నారు. కానీ ఆయన ఆ రోజు అందరినీ లోకాన్ని విడిచి వెళ్ళిపోతారని ఎవరూ అనుకోలేదండి. స్వాతంత్ర దినోత్సవం నాడే ఆ రాత్రి ఆయన మరణించడం జరిగిందండి. కానీ ఆయన చివరి కోరిక ఒక సర్పంచ్ సర్పంచ్ అనే కోరికతోనే ఆయన చనిపోవడం జరిగిందండి. మూడు గ్రామాల ప్రజలు ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మంచిదండి.
మేము వచ్చిన మేము అన్ని మేనేజ్ చేస్తాం. ఏదైనా ఇబ్బంది ఉంటే ఊరేస్తాం.
ఆగస్టు పదిహేను అనేది మనందరూ చాలా సంతోషంగా జరుపుకునే రోజు. ఈరోజు మా నాన్నగారు మరణించడం ఒక రకంగా ఆయన కోరికలు నెరవేర్చకుండా వెళ్ళిపోయారన్న బాధ తప్ప ఏ మనిషి అయినా ఎప్పుడైనా మరణించడం తప్పదు. కాకపోతే ఈరోజు ఎంతో త్యాగమూర్తుల సహకారంతో ఈ యొక్క స్వాతంత్రం వచ్చింది. ఈ యొక్క గొప్ప రోజు మా నాన్నగారు మరణించడం నిజంగా హర్షించదగ్గ విషయం. మా నాన్నగారు అనుకున్న కోరికలు మీ ద్వారా మీరందరూ సహకరించి మా నాన్నగారు అనుకున్న కోరికలు నెరవేరుతారని కోరుతున్నాను.
కాళ్ళ దొంగ కాళ్ళ వీర గణేశ్వరం అంటేనే కొంతమంది కొందరు తెలుసు, కాళ్ళ దొంగబాబు అంటే కొందరు తెలుసు. ప్రజా అభిమానం అంటే జగ్గంపేట నియోజకవర్గం, ప్రతిభ నియోజకవర్గం తెలుసు. ఏ ప్రొద్దున లేచిన కాసి ఐదు గంటలు బాబా ఎక్కడో లేచి ఫోన్ చేసిన మొట్టమొదటి వ్యక్తి ఈ దొంగబాబు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరికి నేను ఉన్నానని ముందు చెప్పే వ్యక్తి కాళ్ళ దొంగబాబు. అలాంటి దొంగబాబు ఈ మన అందరూ లేకపోవడం మన దురదృష్టకరం.
ఎక్కువ పనికి
రేపు జరగబోయే ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో కాళ్ళ దొంగబాబు కుటుంబం ఎవరికి ఇచ్చినా వాళ్ళ విన్నంటూ ఉండి మూడు గ్రామాలు తిరిగి ప్రతి గడప గడప తిరిగి ప్రతి కాళ్ళు పట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని న్యాయం చేయాలని, న్యాయం చేస్తామని మరి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
లేదు, ఎక్కడ అభిమాని, అందరూ మన్ననలు పొందిన నాయకుడు.
నాయకుడు.
అతను లేని లోటు మనం తీర్చలేనిది. మా అందరికీ కూడా లోటు ఇది, ఎప్పటికీ లోటు ఇది. మాకు మా ఎమ్మెల్యే కూడా ఎప్పటికీ లోటు ఇది. దీన్ని ఎవరు తీర్చలేరు. ఎవరు వెళ్ళిపోతే ముందు వెళ్ళి కూడా ఎవరంటే దొంగ బాబే. నేను ఎవరికి వెళ్ళేవాడు కాదు, ఏదైనా ఎవరు చెప్పదు. మంచి కార్యక్రమం వెళ్ళడం గొప్ప కాదు. ఎవరికైనా కూడా ఆపదలో ఉన్న ఆదుకోవడం మాకు అలవాటు. ఎవరన్నా రేకు బాగా కారిపోతుంది అనుకోండి, వెంటనే నేను రేకు వేయించేస్తానని కూడా, అంటే డబ్బులు లేకపోయినా సరే, లేకపోతే ఇల్లు కట్టించేస్తానని వాడు. అలాంటి వ్యక్తులు లేని లోటు మాకు ఎప్పటికైనా లోటుగానే ఉంటుంది. దాన్ని వెంకటేశ్వర అవుతుందని మేము అనుకుంటున్నాం.
అసలు మేము రోడ్డు మీద రావడానికి కారణం దొంగబాబే. ఆయన మాకు అసలు ఇంట్రెస్ట్ లేకపోయినా సరే ప్రతి కార్యక్రమాన్ని ఆయన చేసి మమ్మల్ని తిప్పు కూడా తిప్పుకుంటూ నలుగురు పని తీసేవాడు.
అబ్బాయి పంపించిన అయిపోయింది.
ఆయన గురించి, దొంగబాబు గురించి అంటే డైలీ ఏదో ఒక సందర్భంలో రోజు మేము ప్రస్తావించుకున్నాం దొంగబాబుని.
అలాగే.
ఇంకా అది మరి ఏ విధంగా చెప్పాలో నాకు అర్థం కాదు. కానీ దొంగబాబు గారు మా ప్రజాభిమానంతో ప్రతి ఒక్క గుండెల్లో కూడా చిరస్థాయి ఆయన. ఆయనకి నివాళ నివాళులు అర్పించడం కూడా మా మా నోటితో చెప్పకూడదు, కానీ బ్యాడ్ అది.
మూడో అండి. మాకు వ్యక్తిగతంగా చర్చిల నుండి అన్ని చర్చిలకు వెళ్ళేవారండి. చర్చిలకు వెళ్ళినా ఎక్కువ మా పక్కన వెళ్ళి వచ్చేవారు, కానీ మా చర్చికి ఎక్కువగా వచ్చేవారండి. కాకినాడ పాస్టర్ గారు అంటే చాలా ఇష్టమండి. ఆయన ఏది చెప్తే అది పాటించేవారండి. ఆయన మాట ఎప్పుడూ జబదాటేవారు కాదండి. దొంగబాబు మీ జీవితంలో ఇది జరుగుతుంది, ఏ పాస్టర్లు వచ్చి పిలిచినా సరే వాళ్ళకి సన్మానాలు చేయడం, వాళ్ళ కానుకలు ఇవ్వడం అన్నీ చేసేవారండి. దొంగబాబు గారు అయితే మా చర్చి నిమిత్తం అయితే చాలా మేలు చేశారండి. చేసి దైవ పాస్టర్లో కూడా మంచి పేరు తెచ్చుకుని అనేక చోట్ల కూడా మా పాస్టర్ గారు తీసుకెళ్ళడం జరిగిందండి. ప- పదవిలోకి వచ్చాక ప్రెసిడెంట్ గారిని మమ్మల్ని ఒక వ్యక్తిగతంగా ఒక కన్నబిడ్డలా మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ముందుకు పోలీస్ స్టేషన్గా ముందుకు నడిపించి, మేము మగవాళ్ళ వల్ల ఎంత తిరిగినా సరే మీరు ముందు ఉండండి అమ్మా అనేసి మమ్మల్ని ముందు నిలబెట్టేవారండి. ఆయనకైతే చాలా కృతజ్ఞతలు చెప్తున్నామండి మేము. ఆయన లోటుపాట్లు మేము చూస్తున్నామండి. మరి ఆయనే ఉంటే మాకు చాలా మేలు జరిగిన, మాకు ముందుకు ప్రోత్సహించిన కూడానండి. ఆయన లేని లోటుపాట్లు చాలా విషయాల్లో మేము ముందడుగు వేయలేకపోతున్నాం. దొంగబాబు గారు లేని లోటుపాట్లు.
సందర్భాల్లో మాట్లాడాలి అని నేను ఎప్పుడు అనుకోలేదు. ఒక గృహిణిగా ఉంటూ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసినప్పుడు నా వెనక బలమైన వ్యక్తులు నలుగురు ఉన్నారు. ఒకరు స్నేహితులు, ఇద్దరు తమ్ముళ్ళు, పెద్ద దిక్కు, ఒక ధైర్యం. ఇంకా ఆయన్ని ఎలా వర్ణించుకోవాలో కూడా నాకు మాటలు రావు. దొంగబాబు గారు అని కంటే కూడా నేను ఎక్కువగా అన్నయ్య గారు అని అనేదాన్ని. నా పక్క సీటు కూడా రాంబాబు గారు కాకుండా అన్నయ్య గారికి వదిలేసేవారు.
వైజాగ్ తెగండి వెళ్ళిందమ్మా అలాగంటున్నారు.
ఆయన ప్రక్కనే నేను కూర్చుంటానని. ఒక బిడ్డ తండ్రి చాటున ఉంటే ఏ రీతిగా ఉంటుందో అన్నయ్య గారి ప్రక్కన కూర్చుని అదే విధమైన ఫీలింగ్ పొందేదాన్ని. భయం లేకుండా చేశారు, కష్టపడి తిరిగారు. ఎలక్షన్ టైంలో ఆయనకి కళ్ళు సరిగా కనిపించకపోయినా సరే చాలా ధైర్యంగా ఆయన ఆరోగ్యం కూడా పట్టించుకోకుండా చాలా నా కోసం కష్టపడి పనిచేశారు. ప్రజాభిమాని అంటే ఇలా ఉండాలా అన్నట్టు ఉండేవారు. సంవత్సర కాలం ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను ఆయన కోసం అలా ఏడుస్తూనే ఉన్నాను. తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ స్మరించుకునేది ఎవరంటే అన్నయ్య గారినే. పట్టి రోజుల్లో అయితే ఎవరైనా మర్చిపోతామేమో అని ఆయన మర్చిపోలేని రోజు ఆగస్టు పదిహేను రోజున చనిపోయారు. వెళ్ళబోయిన వాళ్ళని ఇంటికి ఎవరు రావద్దన్నారు అని సాఫ్ చేశారు. అన్ని వ్యక్తి ఎవరు అంటే అన్నయ్య గారే. అందరూ కూడా అన్నయ్య గారి లాగా ఒక మంచి పేరు సంపాదించుకోవాలి. ధనము పోతుంది కానీ కీర్తి అనేది ఎప్పుడు కూడా ఉండిపోతుంది. మనందరి ఆశీస్సులు, అందరి అభిమానం కూడా ఆ కుటుంబంపై చూపించాలి.